హలో అండి, నమస్తే. Welcome back to our channel. ఈరోజు ఎపిసోడ్లో వచ్చేసి మీకు ఇవన్నీ కూడా సో టిష్యూలో వచ్చేసి మనకి ఇలా డిజిటల్ ప్యాటర్న్ అయితే వస్తాయండి. స్మాల్ వీవింగ్ డిఫెక్ట్స్ అయితే ఉంటాయి వీటిల్లో. సో వీవింగ్ డిఫెక్ట్స్ అంటే ఏమిటి అంటే, ఇదిగోండి ఇక్కడ మనకి ఇది ఉంది చూసారా, ఇలాగా నొక్కుడు నొక్కుడులాగా వస్తుందన్నమాట శారీలో. ఆ జరి ఏదైతే ఉందో కొంచెం అది మనకి నొక్కుడు నొక్కుడులాగా వచ్చింది. దీని మీద మీకు ఎగ్జాక్ట్గా కనపట్టల్లా, నెక్స్ట్ వేరే దాని మీద చూపిస్తాను. ప్లస్ ఫస్ట్ అయితే శారీ చూసేసుకోండి, సూపర్ ఉంటుంది. బ్లౌజెస్ రావండి వీటికి వచ్చేసి, వితౌట్ బ్లౌజ్ కాన్సెప్ట్లో ఉన్నటువంటి శారీస్. ఓకే, శారీస్ అయితే మాత్రం సూపర్ ఉంటాయి. సో ఇవన్నీ కూడా clear చేసేస్తున్నాం మ్యామ్. జస్ట్ ఓన్లీ 1199లోనే అవైలబుల్గా ఉంది. సో అందులోనే ఇంకొక కలర్ కాంబినేషన్ అండి. సో చూడండి ఎంత బాగుంటాయో శారీస్ అయితే మాత్రం సూపర్గా ఉంటాయండి. సో నచ్చితే కనుక మిస్ అవ్వద్దు అస్సలకి. ఈ కలర్ కాంబినేషన్లో అయితే వస్తుంది. ఇంకొకటి వచ్చేసి వేటిల్లో కూడా బ్లౌజెస్ అయితే ఉండవండి, బ్లౌజెస్ రావు. ఓకేనా, వీవింగ్ డిఫెక్ట్ శారీస్. అండ్ ఇది పళ్ళు కాన్సెప్ట్ అయితే వస్తుంది ఈ శారీలో. జస్ట్ ఓన్లీ 1199 ప్లస్ షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుందండి. ఫ్రీ షిప్పింగ్ అడగద్దు, ఫ్రీ షిప్పింగ్ అనేది లేదు. 1199 plus shipping. And next అండి గ్రీన్ శారీ అండి. సో ఈ విధంగా ఉంటుంది శారీ అంతా కూడా మనకి సూపర్ ఉంటాయి శారీస్ అయితే. సో దీని మీద కనిపిస్తుంది అనుకుంటా, చూడండి ఒక్కసారి మీకు క్లియర్గా చూపిస్తా. ఇదిగోండి ఇలా ఉంటాయి శారీస్ వచ్చేసి, మీకు కనిపిస్తుందా ఎగ్జాక్ట్గా? సో ఇదనమాట ప్రాబ్లము. సో అదర్వైజ్ శారీ అయితే మాత్రం చాలా బాగుంటాయి. సో ఈ విధంగా ఉంటుందండి శారీ అంతా కూడా మనకి ఈ type of colours, combinations, designs. Light weight వస్తాయి, చాలా సాఫ్ట్ ఉంటుంది. జస్ట్ ఓన్లీ 1199 ప్లస్ షిప్పింగ్ అయితే ఉంటుంది. మా షిప్పింగ్ ఛార్జెస్ అయితే అడిషనలే ఉంటాయి. అలాగే మరొక శారీ కూడా చూడండి, ఇది ఒక కలర్ కాంబినేషన్ అయితే ఉంటుంది. ఇందులో వచ్చేసి మనకి టిష్యూలో డిజిటల్ ప్యాటర్న్ అండి. టోటల్ ఫాలింగ్ స్టైల్ సూపర్ ఉంటాయి శారీస్ అయితే మాత్రం, చాలా అంటే చాలా బాగుంటాయి అన్నమాట. బట్ వీవింగ్ డిఫెక్ట్స్ అని చెప్పాను కదా, అది కొంచెం అడ్జస్ట్ అవ్వగలిగితే కనుక సూపర్ కాంబినేషన్స్, మంచి రీజనబుల్ ప్రైజెస్ అనమాట ఇవన్నీ. అండ్ నెక్స్ట్ వన్ అండి మరొక కలర్ అండి. ఇది కూడా సూపర్ ఉంటుంది కలర్ కాంబినేషన్. జస్ట్ ఓన్లీ 4-5 శారీసే ఉన్నాయండి ఇందులో వచ్చేసి, రిమైనింగ్ అయితే లేదు స్టాకు. సో డిఫెక్ట్ అయితే ఇది ఉంటుంది, రిటర్న్ అండ్ ఎక్స్చేంజెస్ అయితే లేవు. సో క్లియర్గా చూసుకున్నాకే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఇదిగోండి ఇలా ఉంటుంది, ఓకేనా. బట్ శారీస్ అయితే మాత్రం ఎక్స్ట్రా ఆర్డినరీగా ఉంటాయి. ఈ ప్రైస్కి వచ్చే స్టాక్ అయితే కానే కాదండి. Just only 1199 plus shipping. Next one అండి, ఇవన్నీ కూడా కడీ జార్జెట్ వస్తుందండి. మెటీరియల్ వచ్చేసి డ్యామేజ్ ఐటమ్ అనమాట. ఓకే, అండ్ ఇదిగోండి డ్యామేజ్ అనేది ఇక్కడ ఉంది. ఈ శారీ వచ్చేసి మీకు పొడవు లెంత్ వచ్చేసి తక్కువ ఉంటుందండి. ఓకే, రోలింగ్కి ఇస్తే మీకు దాదాపుగా వస్తే ఒక 4-5 నుంచి 5 ఫీట్ ఉన్న వాళ్ళకే సరిపోతుంది. అంతకు మించి ఎక్స్ట్రా ఉన్న వాళ్ళకైతే తీసుకోవద్దు. కంపల్సరీగా రోలింగ్ కాన్సెప్టే, రోలింగ్ చేయించాల్సిందే. ఇది బ్లౌజ్ వస్తుంది. ఇది బ్లాకిష్ గ్రీన్ వస్తుంది అనమాట. కలర్ బ్లాక్ కాదు, డార్క్ గ్రీన్, బ్లాకిష్ గ్రీన్ అయితే ఉంటుంది శారీ కలర్ వచ్చేసి. సో ఇది కూడా జస్ట్ ఓన్లీ 1199కే ఇచ్చేస్తున్నామా. ఓకే అనుకుంటే తీసేసుకో.
పళ్ళు ఉంది మేడం.
నెక్స్ట్ వన్ అండి మరొకటి కూడా, ఇది కూడా జార్జెటేనండి. ఫ్యాబ్రిక్ వచ్చేసి జార్జెటే వస్తుంది. ఇలా ఉంటుంది మనకి కలరు అండ్ కాంబినేషన్ వచ్చేసి. అండ్ డ్యామేజ్ ప్రోడక్టే. ఇదిగోండి డ్యామేజ్ అనేది ఇక్కడ ఉంది, డ్యామేజ్ చూసారు కదా. సో ఇది డ్యామేజ్. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా అయితే వస్తుంది. పళ్ళు కూడా ఉంది, లోపలికి ఉంది పళ్ళు.
ఏది? సో ఇదిగోండి, పళ్ళు వచ్చేసి ఈ విధంగా వస్తుంది పళ్ళు కాన్సెప్ట్. ఓకేనా? ఇది కూడా మీకు 1199కే ఇచ్చేస్తున్నాం మ్యామ్. ఓకే అనుకుంటే తీసేసుకోండి. అండ్ నెక్స్ట్ అండి, ప్యూర్ ఖడీ జార్జెట్లో మనకి కదువా డిజైన్స్తో వచ్చినటువంటి ఫుల్ బ్రైడల్ కలెక్షన్ అనమాట ఇది. అండ్ ఇదేమో పళ్ళు వస్తుందండి. ఇందులో వచ్చేసి మనకి పళ్ళు కాన్సెప్ట్ అండ్ బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ అయితే వచ్చేస్తుంది. బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి, ఈ టైప్ ఆఫ్ బ్లౌజ్ అయితే వస్తుందండి వితౌట్ మిస్టేక్స్. ఈ శారీస్ వచ్చేసి మీకు వితౌట్ మిస్టేక్స్లో. సో వెరీ రీజనబుల్ ప్రైజెస్. ఇది కూడా జస్ట్ ఓన్లీ 1599కే ఇచ్చేస్తున్నాం మ్యామ్. నెక్స్ట్ వన్ అండి, సేమ్ అదే మోడల్లో కదువా డిజైన్లో ప్యూర్ ఖడీ జార్జెట్స్లోనే వచ్చేసినటువంటి శారీ అండ్ కలర్ కాంబినేషన్. ఇది వచ్చేసి వైన్ షేడ్ వస్తుంది. బ్లౌజ్ కూడా మనకి కాంట్రాస్ట్ మ్యాచింగ్లో ప్లెయిన్ బ్లౌజ్ అయితే ఇస్తాడండి. ఇది బ్లౌజ్ కాన్సెప్ట్ అయితే వస్తుంది. వితౌట్ మిస్టేక్సే ఈ శారీస్ 1599కే వచ్చేస్తుందండి. నెక్స్ట్ వన్ అండి, ఆఫ్ వైట్లోనే వైన్ షేడ్లో మనకి ఇది ఒక కాంబినేషన్ అయితే ఉంది. డిజైన్స్ అయితే సేమే వస్తాయండి, మీరు చూసుకోండి. ఇది off white and wine shade అయితే వస్తుంది. బ్లౌజెస్ కూడా పక్కాగా వస్తాయండి వీటన్నిటికీ. ఇదిగోండి, ప్లెయిన్ బ్లౌజే వస్తాయి అన్నిటికీ కూడా. 1599కే ఇచ్చేస్తున్నామా. ఓకే అనుకుంటే ఆర్డర్ ప్లేస్ చేసేసుకోండి. నెక్స్ట్ వన్ అండి, మంచి బ్లాక్ కలర్కి కాంట్రాస్ట్ పింక్ అయితే వస్తుంది. ఈ విధంగా ఉంటుంది శారీ. ఇందులో కూడా ఏం లేదండి. ఇదిగోండి, పళ్ళులోనే మనకి ఇలాగా బబుల్స్ లాగా వచ్చాయి చూసారా? జరీ అనేది వైట్ అనేది బయటకు వచ్చిందనమాట. సో రిమైనింగ్ శారీలో డ్యామేజ్ అట్లా ఏం ఉండదు. సూపర్ ఉంటాయి ఈ శారీస్ అయితే మాత్రం. అలాగే బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వస్తుంది, హ్యాండ్కి వచ్చేసి బోర్డరు. జస్ట్ ఓన్లీ 1599 మాత్రమే ఈ శారీ కాస్ట్. నెక్స్ట్ వన్ అండి, ఇది కూడా ఆఫ్ వైట్కి కాంట్రాస్ట్ మ్యాచింగ్ అయితే వస్తుంది. దీనికి కూడా యాస్టీజ్ పళ్ళులో మనకి ఇలాగా వైట్ ఇక్కడ వచ్చింది చూసారా? సో ఇలానే ఉంటుంది తప్ప వీవింగ్ డిఫెక్ట్, అంతకుమించి మీకు డ్యామేజ్ ఏమీ రావు. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి, ప్లెయిన్ ఇచ్చేస్తాడు. పింక్ కలర్ కాంబినేషన్లో ప్లెయిన్ బ్లౌజ్, హ్యాండ్కి బోర్డర్ వస్తుంది. అలాగే శారీ అంతా కూడా ఆఫ్ వైట్లో మనకి సూపర్ వస్తుంది. Pure khadi georgette item, just only 1599కే వచ్చేస్తుందండి.